మన జీవితంలో జరిగేవి అంటే మన కష్టాలు, మన సంతోషాలు, ఇవన్నీ కేవలం అనుకోకుండా జరుగుతున్నాయా? లేక మన కంటికి కనిపించని ఏదో ఒక శక్తి వీటన్నింటినీ నడిపిస్తోందని ఎప్పుడైనా అనిపించిందా? ఈరోజు మనం ఆ కనిపించని ప్రపంచం వెనకున్న తెరను తొలగించి దాని రహస్యాలేంటో తెలుసుకోబోతున్నాం.
ఇక్కడ మనం ఒక ముఖ్యమైన నిజాన్ని చూస్తున్నాం. అంటే మనకు తెలిసిన ఈ భౌతిక ప్రపంచం ఒకటి ఉంది, కాని దానితో పాటే దాన్ని ప్రభావితం చేసే ఒక ఆధ్యాత్మిక ప్రపంచం కూడా ఉంది. ఇవి రెండూ వేర్వేరు కాదు, అస్సలు కాదు. అవి ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉన్నాయి. ఆ కనిపించనిదే ఈ కనిపించేదాన్ని నిరంతరం తీర్చిదిద్దుతూ ఉంటుంది.
ఈ ఆలోచనే మన పోరాటాల వెనుకున్న అసలైన నిజాన్ని అర్థం చేసుకోవడానికి ఒక తాళంచెవి లాంటిదన్నమాట. ఇది మన దృష్టిని కేవలం ఈ తాత్కాలిక భౌతిక విషయాల నుంచి శాశ్వతమైన ఆధ్యాత్మిక విషయాల వైపు మళ్లించమని ఒక సవాలు విసురుతుంది. ఎందుకంటే అసలు కథ, అసలు యుద్ధం జరిగేది అక్కడే.
సరే, ఈ కనిపించని ప్రపంచమంటే ఏదో ఊహల్లో ఉండే విషయం కాదు. మరి అది మన రోజువారీ జీవితంలో ఎలా పనిచేస్తుంది? ఆ కనిపించని శక్తి మనం చూసే ఈ ప్రపంచాన్ని ఎలా శాసిస్తుందో ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం. మనం జీవితంలో ఎదుర్కొనే ఆందోళన, అన్యాయం లేదా కొన్నిసార్లొచ్చే గందరగోళం, ఇవన్నీ కేవలం పైపైన కనిపించే పరిస్థితుల వల్ల కాదన్మాట. అవి సముద్రం మీద కనిపించే అలలు లాంటివి. కాని వాటి కింద లోతుగా మన కంటికి కనిపించని ఒక పెద్ద ఆధ్యాత్మిక సంఘర్షణ జరుగుతూ ఉంటుంది.
ఈ వ్యక్తిగత పోరాటాలన్నీ కూడా ఒక పెద్ద విశ్వవ్యాప్త సంఘర్షణలో భాగమే. మనం ఒక ఆధ్యాత్మిక యుద్ధభూమిలో ఉన్నామని చెప్పుకోవచ్చు. ఇక్కడ మంచికి చెడుకి మధ్య నిరంతరం యుద్ధం జరుగుతూనే ఉంది.
అయితే ఈ యుద్ధంలో మనం ఒంటరివాళ్లం కాదు. ఒకవైపున మనకు సాయంగా పరలోక సైన్యాలున్నాయి. అంటే దేవదూతలు. వాళ్ళు మనకు సాయం చేయడానికి, మనల్ని కాపాడటానికి, ఇంకా మనం బలహీనంగా ఉన్నప్పుడు బలాన్నివ్వడానికి పంపబడ్డారు.
సరే, ప్రతి సైన్యానికి ఒక శత్రువు ఉంటాడు కదా. మరోవైపు అంతా నాశనం చేయాలనుకునే వ్యతిరేక శక్తులు కూడా ఉన్నాయి. వాళ్ల లక్ష్యం చాలా స్పష్టంగా ఉంటుంది. మన నమ్మకాన్ని దెబ్బతీయడం, కుటుంబాలను విడగొట్టడం, గందరగోళం సృష్టించి మన జీవిత లక్ష్యం నుంచి మనల్ని దూరం చేయడం.
ఇక్కడే ఒక కీలకమైన విషయం స్పష్టమవుతోంది. మన నిజమైన శత్రువు మనుషులు కాదు. అసలు యుద్ధం ఈ భౌతిక ప్రపంచంలో జరగడం లేదు, అది మన కళ్లకు అందని ఆ ఆధ్యాత్మిక ప్రపంచంలోనే జరుగుతోంది.
దీనికి ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది. దానియేలు 10వ అధ్యాయంలోని ఈ కథ ఆధ్యాత్మిక యుద్ధం మన ప్రార్థనలకు వచ్చే జవాబులను ఎలా ఆలస్యం చేయగలదో చాలా స్పష్టంగా చూపిస్తుంది. చూడండి, అతని ప్రార్థన మొదటి రోజే పరలోకంలో వినబడింది. కాని జవాబు తన దగ్గరికి చేరడానికి ఏకంగా 21 రోజులు పట్టింది. ఎందుకని? ఎందుకంటే ఆ తెర వెనుక ఒక పెద్ద యుద్ధమే జరిగింది.
ఇలా నిరంతరం సంఘర్షణ, యుద్ధం ఇవన్నీ విన్నాక మనకు ఏమైనా ఆశ ఉందా అనిపించొచ్చు. కాని ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు మనం ఈ కథలోనే అత్యంత కీలకమైన భాగానికొచ్చాం. ఆ యుద్ధం యొక్క ఫలితం అసలు ఎలా ముందే నిర్ణయించబడిందో తెలుసుకుందాం.
ఇంత పెద్ద యుద్ధం జరుగుతుంటే విజయం సాధించడం అసాధ్యమనిపిస్తుంది కదా, మరి గెలుపు ఎలా సాధ్యం?
దానికి సమాధానం శిలువలో ఉంది. సరిగ్గా ఇక్కడే చరిత్ర గతే మారిపోయింది. శిలువపై ఆ వ్యతిరేక శక్తుల ఆయుధాలన్నీ లాగేసుకున్నారు. వాటి అధికారం ముక్కలైపోయింది. ఇది కేవలం ఒక గెలుపు కాదు, ఇదొక నిర్ణయాత్మకమైన విజయం. యుద్ధం అప్పుడే గెలవబడింది.
యోబు గ్రంథం నుంచి మనం ఒక ముఖ్యమైన విషయం నేర్చుకోవచ్చు. చెడు అనేది సర్వశక్తిమంతమైనది కాదు. దానికి కూడా హద్దులున్నాయి. దేవుని నియంత్రణలోనే అన్నీ ఉంటాయి. చీకటి ఆయన ఎంతవరకు అనుమతిస్తే అంతవరకే పనిచేయగలదు.
సరే, వేల సంవత్సరాల క్రితం సాధించిన ఈ విజయం ఈరోజు మనకు ఎలా ఉపయోగపడుతుంది? ఆ చారిత్రక సత్యం మన రోజువారీ జీవితంలో ఒక ప్రాక్టికల్ పవర్గా ఎలా మారుతుందో ఇప్పుడు చూద్దాం.
ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలో పాలు పంచుకోవడానికి మన దగ్గరున్న ముఖ్యమైన సాధనం ప్రార్థన. ఇది కేవలం మాటలు చెప్పడం కాదు, కనిపించని ప్రపంచంలో మార్పులను తీసుకువచ్చే ఒక శక్తివంతమైన పని. చరిత్రే దీనికి సాక్ష్యం. హన్నా ప్రార్థించినప్పుడు ఒక జాతికి నాయకుడు పుట్టాడు. సమూయేలు ప్రార్థించినప్పుడు ఆకాశం నుంచి అగ్ని వచ్చింది. సంఘం ప్రార్థించినప్పుడు పేతురు జైలు సంకెళ్ల నుంచి బయటపడ్డాడు. అంటే ప్రార్థన ఈ భౌతిక ప్రపంచాన్ని మార్చగలదు.
విశ్వాసులకు ఇవ్వబడిన అధికారం వారి సొంత బలం నుంచి రాదు. అది యేసునామము యొక్క అంతిమ అధికారం నుంచి వస్తుంది. అన్ని నామాల కంటే పైనున్న నామమది.
ఈ శక్తివంతమైన వాగ్దానాన్ని ఒక్కసారి గమనించండి. ఇది కేవలం మనల్ని మనం కాపాడుకోవడం గురించి కాదు. ఇది దాడి చేసే అధికారం, శత్రువు ప్లాన్స్ని చిత్తు చేసే అధికారం, అతని శక్తిని అధిగమించే అధికారం. అది విశ్వాసులకివ్వబడింది.
అలాంటప్పుడు ఈ అధికారం మనకుందని తెలిసాక ఈ యుద్ధం మధ్యలో కూడా మనం ప్రశాంతంగా ఎలా జీవించగలం? ఈ తుఫానులో మనకు సురక్షితమైన చోటెక్కడుంది?
ఈ లైట్ హౌస్ మనకొక శక్తివంతమైన చిత్రాన్ని చూపిస్తుంది. జీవితమనే సముద్రంలో తుఫానులొచ్చినప్పుడు క్రీస్తు మనకు దారి చూపించే వెలుగులా, మనకు సురక్షితమైన ఆశ్రయంలా ఉంటాడు.
సో చివరగా చెప్పేదేంటంటే, విజయం మనదే అనే ధైర్యంతో మనం జీవించవచ్చు. మనం రక్షించబడ్డామని, మనం గెలిచామని తెలుసుకుని ధైర్యంగా ముందుకు సాగవచ్చు. కాబట్టి చివరిగా ఒక్క ప్రశ్న. ఈ కనిపించని నిజం గురించి తెలుసుకున్నాక ఇకపై మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మనం ఎలా చూస్తాం?